ఇంకా పైగా CONGRESS పార్టీని అడుగుతున్నాడు, మా ముఖ్యమంత్రి గారిని అంటున్నాడు, ఏం చేస్తున్నారు? మా ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకుంటున్నారు, మీ మీద వ్యతిరేకత వచ్చేసింది అప్పుడే, మళ్ళీ పదిహేను సంవత్సరాలు మేమే పరిపాలిస్తాం, మళ్ళీ త్వరలో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం అని మాట్లాడుతున్నాం. అసలు కేసీఆర్ గారికి ఎన్నుపోటు ఎవరు పొడుస్తున్నారా అని ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే కేటీఆర్ గారే ఎన్నుపోటు పొడుస్తున్నారు. మిమ్మల్ని భరించలేక, అక్కడ ప్రజాస్వామ్యం లేక మీ పార్టీ బీజేపీలో విలీనమైపోతుందని ఎమ్మెల్యేలందరూ గుంపులు గుంపులుగా వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అభివృద్ధి కోసం, వారి వారి నియోజకవర్గాల అభివృద్ధి కోసం మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో CONGRESS పార్టీలో జాయిన్ అవుతున్నారు. కానీ మీరేమంటున్నారు? మేము గతంలో ఎమ్మెల్యేని జాయిన్ చేసుకోలేదు, మేము పార్టీని విలీనం చేసుకున్నాం శాసనసభ పక్షాన్ని అని మాట్లాడుతున్నారు. అంటే మీరేమంటున్నారు? CONGRESS పార్టీ కూడా శాసనసభ పక్షాన్ని, మీ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోమని సూచన చేస్తున్నారా? అంటే మీ తండ్రికి మీరే ఎన్నుపోటు పడుతామని ప్రయత్నం చేస్తున్నారా? మాకు లేని ఆలోచనలు కలిగిస్తున్నారా? ఏది ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అనేది గత చరిత్ర, టీఆర్ఎస్ పార్టీ అనేది ఇంకా ఉండదు. ఆ విషయం ఎమ్మెల్యేలు తెలిసింది. ఎమ్మెల్యేలందరూ CONGRESS పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇంకా మీరు మిగిలేరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే, మీ నాయన, మీ బిర్లా రంగాలు, ఇంకొక ఇద్దరు, మీరు తప్ప ఎవ్వరు కాంగ్ మిగలరు టీఆర్ఎస్ పార్టీలో. అందరూ CONGRESS పార్టీలోకి వస్తున్నారు. మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాము, ఈరోజు మా శాసనసభ స్పీకర్ కనీసం లెటర్ అని తీసుకుంటున్నాడు, ఫోన్ అన్నా మాట్లాడుతున్నారు. ఆ టైంలో మీ టైంలో శాసనసభ స్పీకర్ అవైలబుల్ లేకపోయా. అసలు మీరు ప్రశ్నించే హక్కు ఎక్కడిది? CONGRESS పార్టీని అడిగే హక్కు ఎక్కడిది? మీరు ఒకటే, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది, త్వరలో జెండా ఎత్తైపోతుందని తెలియజేస్తూ thank you brothers, thank you very much.